Welcome to nine V news. నా పేరు సుమలత.
జోగి రమేష్ ని తన ఇంటి వద్ద కుటుంబ సభ్యుల మధ్య బలవంతంగా అరెస్టు చేయటాన్ని జగ్గయ్యపేట వైసీపీ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు తీవ్రంగా తుఫాను జరిగిన నష్టాన్ని ఎవరు చర్చించకూడదు, డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. కావాలనే అక్రమ మద్యం కేసులో జోగి రమేష్ ప్రమేయం లేకపోయినా ప్రమేయం ఉన్నట్టు తప్పుడు సాక్ష్యాలను సృష్టించి కక్షపూర్వకంగానే అక్రమ అరెస్టులు చేశారు అని అన్నారు. ఇబ్రహీంపట్నంలో పెద్ద ఎత్తున అక్రమ మద్యం సరఫరా అవుతుందని చెప్పిన వ్యక్తి జోగి రమేష్. అలాంటి వ్యక్తిపైన కక్షపూరితంగా కేసులు నమోదు చేశారు. కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు కేశినేని చిన్నికి పడని సంఘటనలు మనం చూశాము. ఆ పార్టీలో ఒకరికొకరికి సమన్వయం లేక వైసీపీ నేతలపైన దుష్ప్రచారం చేసి అక్రమ కేసులు పెట్టడం సరికాదని అన్నారు.
ఈరోజు ఉదయం ఐదు గంటలకి అక్రమంగా జోగి అక్రమంగా జోగి రమేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అరెస్ట్ చేయడానికి ఎక్సైజ్ పోలీసులు రావడం నిజంగా దురదృష్టకరం. కేవలం నిన్న కాశీబుగ్గలో జరిగిన ప్రమాదాన్ని పక్కదారి పట్టించడం కోసం, అలానే మోందా తుఫాను ద్వారా ఈ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని ఎవరూ చర్చించకూడదు, దీన్ని ఎక్కడితో మర్చిపోవాలన్న ఒక డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే మరి ఈ యొక్క అక్రమ మద్యం కేసులో జోగి రమేష్ గారిని కక్షపూరితంగా ఇరికించాలనే ప్రయత్నం చేయడం అనేది చూసాం. ఎందుకంటే జోగి రమేష్ గారు మరి వారే ఈ అక్రమ మద్యం, నకిలీ మద్యం ఎప్పుడైతే తంబళ్ళపల్లిలో బయటపడిందో, జయచంద్రారెడ్డి వైఎస్ టీడీపీ నాయకుడు ఎవరైతే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి అక్కడ డంపులన్నీ కూడా బయటపడ్డాయో, అదే టైంలో మరి ఇబ్రహీంపట్నంలో కూడా దీని మూలాలు ఉన్నాయని చెప్పి మొట్టమొదటిసారి దాని మీద ఆలోచించి ఎక్కడెక్కడ పెట్టారు ఈ డంపులని చెప్పి తిరిగి ఇబ్రహీంపట్నంలో ఆ యొక్క ప్లేస్ని కనుక్కున్న వ్యక్తే మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారు. ఆయన చెప్పేదాకా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి తెలీదు ఇబ్రహీంపట్నంలో అంత పెద్ద డంపు ఉందని, అంత పెద్ద కుటీర పరిశ్రమ నడుస్తుందని తెలియదు, అంత పెద్ద ఎత్తున నకిలీ మద్యం ఇబ్రహీంపట్నంలోనే తయారవుతుందని చెప్పి ఎవరికీ కూడా తెలియదు. ఈయనే మొట్టమొదటిసారి వెళ్ళి ఆ యొక్క ప్రదేశాన్ని గుర్తించి ఇక్కడ నారావారి సారా, నకిలీ సారా తయారవుతుందని చెప్పి ప్రపంచానికి తెలియజెప్పిననే అతను. అంటే దొంగలను పట్టుకున్న వ్యక్తిని పట్టుకొనే మీరే దొంగ అని చెప్పి ఆ జోగి రమేష్ గారి పేరునే ఆ కేసులో చేర్చడం అనేది నిజంగా దురదృష్టకరం. ఇది కేవలం కూటమి ప్రభుత్వం కక్ష సాధింపే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా జోగి రమేష్ గారు గతంలో కూడా ప్రమాణం చేశాడు. నాకు ఈ కల్తీ మద్యంతో ఎటువంటి సంబంధం లేదని చెప్పాడు. కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల సాక్షిగా ప్రమాణం చేశాడు. ఇకపోతే ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఒక పెద్ద వివాదం నడుస్తూ ఉంది. తిరువూరు పంచాయతీ సాక్షాత్తు ఎంపీ మీదనే, సాక్షాత్తు ఆ పార్టీ ఎమ్మెల్యే స్వయంగా చెబుతా ఉన్నాడు, మా ఎవరైతే కేశినేని చిన్ని ఉన్నాడో ఈయన పేకాట ఆడిస్తూ ఉంటాడు, ఈయన అక్రమంగా బియ్యం ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు, ఇసుక ద్వారా డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు, మరి రకరకాల మరి యాక్టివిటీస్ ద్వారా అక్రమంగా డబ్బుని సంపాదిస్తూ ఉన్నాడు కేశినేని చిన్ని అని చెప్పి స్వయంగా స్థానిక ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యేనే మరి ఆయన ఆరోపణ చేయటం, దాన్ని మొత్తం కూడా డైవర్ట్ చేయాలి అని అంటే ఏదో ఒక అలజడి సృష్టించాలి. కాబట్టి ఈ యొక్క జోగి రమేష్ గారి అరెస్టు ద్వారా ఈ యొక్క మరి కొలికపూడి కేశినేని చిన్ని వివాదాన్ని కూడా పక్కదారి పట్టించాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనే ఈ యొక్క జోగి రమేష్ గారి అక్రమ అరెస్టు జరుగుతుందని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.